ఈ నెల ఎనిమిదిన మహాశివరాత్రి ఉండగా భక్తులకు టిఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది వేములవాడ రాచున్న ఆలయంలో జరిగే మహాశివరాత్రి జాతరకు వెయ్యి ప్రత్యేక బస్సులను ఏర్పాట్లు చేయనున్నట్లు ఆర్టీసీ కరీంనగర్ ఈడీ వినోద్ కుమార్ వెల్లడించారు ఉదయం నుంచి భక్తులు ఆలయాలకు బారులు తీరారు తెలంగాణలోని క్షయక్షేత్రాల్లో వేములవాడ రాజన్న ఆలయం ఒకటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి భక్తులు ఈ ఆలయానికి పోటెత్తుతారు ఈ ఈ నెల ఎనిమిదిన మహాశివరాత్రి ఉండగా భక్తులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది వేములవాడ రాజన్న ఆలయంలో జరిగే మహాశివరాత్రి జాతరకు వెయ్యి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్టీసీ కరీంనగర్ ఈడీ వినోద్ కుమార్ వెల్లడించారు జాతరకు వచ్చే భక్తులకు కలగకుండా ఏర్పాట్లను ఐదు ఎనిమిదిన నాలుగు తొమ్మిదిన మూడు వందల ఇరవై తొమ్మిది ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు అధికారులు వెల్లడించారు ఈ స్పెషల్ బస్సులు వరంగల్ హన్మకొండ కరీంనగర్ నిజామాబాద్ సిరిసిల్ల నరసంపేట కోరుట్ల మెట్పల్లి ఆర్మూర్ కామారెడ్డి నిర్మల్ వేములవాడ నుంచి నడుస్తాయని చెప్పారు ఈ మూడు రోజులు వేములవాడ బస్టాండ్ నుంచి ఆలయం వరకు దేవాలయం సౌజన్యంతో ఉచితంగా పద్నాలుగు మినీ బస్సులను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు భక్తులు ఈ సౌకర్యాలను వినియోగించుకోవాలని సూచించారు